ఈరోజు కృష్ణుడి గుడిలో వంశీమోహన్ గారికి ఆరోగ్యం చాలా క్షీణించింది. కక్ష సాధింపు చర్యల్లో ఎన్నికల్లో ఏవైతే వాగ్దానాలు ఇచ్చారో అవైతే అమలు చేయట్లేదు, కానీ కక్ష సాధింపు చర్యలు, రెడ్ బుక్ పరిపాలన మాత్రం బాగా రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతూ ఉంది. ఈరో ఈ రోజు వరకు వంద రోజుల పైనే వంశీ గారిని ఒక కేసు తర్వాత ఒక కేసు నియోజకవర్గం మొత్తంలో కూడా ఒక కేసుకి బెయిల్ ఇస్తే రెండో కేసుకి మళ్ళీ రెడీ చేసే పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఆయన ఆరోగ్యం క్షీణించింది, హాస్పిటల్కి తీసుకెళ్లాలని చెప్తా ఉన్నా కానీ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొస్తున్నారు, నామమాత్రంగా చూపిస్తున్నారు, తీసుకెళ్తున్నారు తప్పితే ఆయనకి ఏ రకంగానూ మంచి వైద్యం అనేది అందకపోవడంతో ఆయన ఆరోగ్యం క్షీణించింది. దానికి ఎవరైతే ఇప్పుడు కక్ష సాధింపులు చేస్తున్నారో వాళ్లే బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఆయన ఈ నియోజకవర్గంలో ఇరవై సంవత్సరాల నుంచి కూడా ప్రతి ఒక్క పేద వర్గ పేదవాళ్ళకి గుండెల్లో ఒక దేవుళ్లాగా నిలిచి ఈ రోజు నియోజకవర్గం చాలా నిర్వీర్యమైపోయి పేద ప్రజలు మనసుల్లోనే వాళ్ళు తిట్టుకునే పరిస్థితి కనపడతా ఉంది. ఆయనకి మంచి రోజులు రావాలి అని చెప్పేసి అని, అదే రకంగా పేద వర్గాలు ఎవరైతే ఉన్నారో బయటకు వచ్చి చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. కానీ ప్రతి ఒక్క ఒక్కళ్ళ మనసుల్లో వంశీమోహన్ గారు దేవుళ్లాగా నిలిచారు. నియోజకవర్గం మొత్తం కూడా అన్ని గుళ్ళల్లోనూ కూడా పూజలు అవి అదే రకంగా ఇవి చే చేస్తా ఉన్నారు. అందుకోసం ప్రతి ఒక్కరికి కూడా మంచి మనసు ఇవ్వాలని, ఆయనకి ఆరోగ్యం చేకూర్చాలని చెప్పేసి అని ఈ రోజు కూడా కంకిపాడులో రెండు రోజులు కస్టడీకి తీసుకోవడం అనేది జరిగింది. మైనింగ్ కేసు అంటారు, అదే రకంగా మిగతా అన్ని కేసుల్లో కూడా ఆయన్ని ఇరికించి వంద రోజులు దాటినా కానీ బెయిల్ రాకుండా చేసే పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పటికైనా కానీ రెడ్ బుక్ పరిపాలన చెప్తా ఉన్నారు జగన్ గారు. రెడ్ బుక్ పరిపాలన వాళ్ళు కొనసాగిస్తే మనం ఇంకా వేరే ఒక బుక్ పరిపాలన సాగిద్దాము అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనకి ఒక హామీ ఇవ్వటం, రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్యకర్తలు కానీ అదే రకంగా నాయకులు కానీ అదోరే పడవద్దు, మీకు నేనున్నాను తోడుగా అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం అనేది మనకి మంచి గర్వకారణం. ఓడిపోయినా కానీ ఆయన ఇప్పటికీ కూడా పేద ప్రజల గుండెల్లో వంశీ వంశీమోహన్ గారు మన నియోజకవర్గంలో ఎట్లా ఉన్నారో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే రకంగా ఉన్నారు. వీరిద్దరికీ కూడా మంచి జరగాలి అని చెప్పేసి అని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఈ రకంగా పూజలు అనేది చేయటం జరుగుతుంది.